కొద్ది కాలం క్రితం వరకు ప్రేమ అంటే ఒక మధురానుభూతి. ఆ మధురానుభూతిని జీవితాంతం గుర్తుపెట్టుకునే విధంగా ఎంతో అపురూపంగా దాచుకునేవారు. అయితే ప్రస్తుతం ఈ ప్రేమ అనేది ఒక ఉన్మాదంలా మారింది. ఎందుకంటే ప్రేమిస్తే కొంతకాలం పాటు బాగుంటున్నారు, ఏమాత్రం గొడవలు వచ్చినా విడిపోయి ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటున్నారు. ముఖ్యంగా అబ్బాయిలైతే ఉన్మాదుల్లా మారిపోతున్నారు. తాను ప్రేమించిన అమ్మాయి వేరే వాళ్ళతో మాట్లాడుతుందని, తాను ప్రేమించిన అమ్మాయి వేరే వారి వైపు చూస్తుందని, ఆ అమ్మాయి తనను ప్రేమించడం తగ్గిపోయిందని ఇలా భావిస్తూ వాళ్ళపై హత్యాయత్నం, వాళ్ళు చంపేందుకు కూడా వెనకాడడం లేదు. ఇలాంటి సమయంలో సమాజంలో ఉన్న ఆడపిల్లలకైతే రక్షణ కరువు అవుతుంది. ఎందుకంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని 10 రోజుల పాటు చూడడం, ఆ అమ్మాయి తన వైపు చూడకపోతే ఆ అమ్మాయి మీద దాడికి తెగబడ్డం, ఇలా ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు చూస్తూనే ఉంటున్నాం. అయితే కొద్ది రోజుల క్రితం విజయనగరం జిల్లా గరివిడి మండలం శివరాంలో ఇంట్లో ఉన్న ఒక అమ్మాయితో ఒక అబ్బాయి కొంతకాలం స్నేహం చేశాడు. అయితే ఆ అమ్మాయి స్నేహాన్ని మర్చిపోయిందన్న అక్కసుతో ఎవరూ లేని సమయంలో ఆమె ఇంట్లో ఒక్కరిదే ఉంది అనే విషయం గమనించి కత్తి పట్టుకెళ్ళి కడుపులో పోటు చేశాడు. అదేవిధంగా మరికొద్ది రోజుల క్రితం విశాఖపట్నంలో ఒక అమ్మాయిని తాను ప్రేమించానని, అయితే ఆ అమ్మాయి తనను విస్మరిస్తుందంటూ ఏకంగా అమ్మాయిపై హత్యాయత్నం చేసి ఆమె తల్లిని చంపేశాడు. అదేవిధంగా ప్రతిరోజు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రేమ పేరుతో ఉన్మాదం పెరిగిపోతూనే ఉంది. ప్రేమ అనేది ఒకప్పుడు తీయని అనుభూతి అయితే ప్రేమ అనేది ఇప్పుడు ఒక కత్తిలా మారింది. ఆ ప్రేమ కత్తి ఎవరిపై వెళ్తుందో తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో అమ్మాయిలకు రక్షణ లేకుండా పోయింది. ఎంత జాగ్రత్తగా ఉందామన్నా ఈ ప్రేమ ఉన్మాదుల దాడిలో ఇలా వాళ్ళు బలవుతూనే ఉన్నారు. వీళ్లకు ఎంత రక్షణ కల్పిద్దామని ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నా ఏ చిన్నపాటి సందు దొరికినా ప్రేమ ఉన్మాదులు రెచ్చిపోతూ చెలరేగుతున్నారు. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ల మాయలో పడి ఈ సెల్ ఫోన్లో ఉన్న హీరోయిజాన్ని యువకులు తమకు తాము అన్వయించుకుంటున్నారు. ఇలా చేసుకోవడం వల్ల ఒక అమ్మాయి చూస్తే ఆ అమ్మాయితో గడపడం ఇష్టం లేదంటే చంపేయడానికి కూడా వెనకాడని పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రస్తుతం ఈ పరిస్థితులు మెరుగుపడాలని కోరుకుందాం.